హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు తలకాయ మాంసం వండడం ఎలాగో చూపించబోతున్నాను నా స్టైల్లో. మరైతే మనం తలకాయ మాంసం తెచ్చుకున్నాక చూస్తున్నారు కదా, ఇలా ఈ కలర్లో ఉంటుంది కదా, నల్లగా ఉంటుంది బాగా. ఇది ఎందుకంటే కాలుస్తారు కాబట్టి. మరి చాలామంది పల్లెటూరులో కానీ కాస్త గరుకు నేలు ఉంటే దాని మీద వేసి బాగా మనం రుద్దితే ఆ నలుపు అంతా పోతుంది, దానికి ఉన్న వెంట్రుకలు అవన్నీ కూడా పోతాయి. మరి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి అటువంటి అవకాశం ఉండదు కదండి. వాళ్ళ కోసమని నేను ఇలా చేసి చూపిస్తున్నాను. చక్కగా మనం చాకు తీసుకొని ఆ పైన నలుపంతా బాగా గీకేయాలన్నమాట. చాకుతో అంతా కూడా నీట్గా ఆ నలుపంతా క్లీన్ చేసేసుకోవాలి. ఎక్కడ వెంట్రుకలు కానీ నలుపు కానీ ఉండకూడదు. ఇది ఉండడం వల్ల మన పొట్టలోకి ఇవన్నీ వెళ్ళిపోతే అది లేనిపోని రోగాలు వస్తాయి. కాబట్టి నీట్గా దీన్ని క్లీన్ చేసుకోవాలి. మరి లేదనుకుంటే కూర కూడా నల్లగా ఉంటుందన్నమాట, చూడటానికి అస్సలు బాగోదు, తింటే కూడా అంత ఆరోగ్యం కాదు. మరి నేనైతే ఈ విధంగా ఎప్పుడు మటన్ కానీ తలకాయ మాంసం తెస్తే ఎక్కువసేపు దాన్ని క్లీన్ చేయడానికి కొద్దిగా టైం తీసుకుంటాను. ఇలా మొత్తం క్లీన్ చేస్తే ఇలా చూసారా, తెల్లగా నీట్గా ఎంత చక్కగా ఉందో కూర. ఇలా ఉండాలండి చూడటానికి. అప్పుడే మనం తలకాయ మాంసం నీట్గా క్లీన్ చేసుకున్నట్టు. మరి ఇలా చేశాక 2-3 సార్లు బాగా కడిగేసుకొని ఫ్రెష్గా దీన్ని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సిన మరికొన్ని ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. వీటన్నిటిని కూడా మనం చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. ఆఫ్కోర్స్ పాన్ అయితే బాగుంటుందండి, మనకి మటన్ ఉడకడానికి కూడా చక్కగా సులువుగా ఉంటుంది. గిన్నె వేడెక్కిన తర్వాత నేను కాస్త ఆయిల్ పోస్తున్నానండి. ఈ కప్పు కాస్త పెద్దదన్నమాట. దీంతో 4 గుంట గరిటెలు అనుకోండి, ఆ గుంట గరిటెతో 4 గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. మరి ఈ ఆయిల్ అయితే వేడెక్కాలి కదా, ఇది వేడెక్కుతూ ఉంటుంది చక్కగా. ఈలోపు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కోసి పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి అవన్నీ కట్ చేసేసాను. చూసారా, ఇలా చిన్న ముక్కల కింద కోసుకుంటే మనకి గ్రేవ్ చక్కగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని దీన్ని మొత్తం మనం ఆయిల్ వేడెక్కాక ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా చక్కగా ఆయిల్ మరిగిన తర్వాత వేస్తే మనకి ఉల్లిపాయలు కూడా బాగా వేగుతాయండి. మనం వెలిగించిన వెంటనే చాలామంది ఆయిల్ వేసిన వెంటనే ఉల్లిపాయలు వేసేస్తారు. అలా వేయడం వల్ల సరిగ్గా వేగవు, కూర కూడా రుచి అనిపించదు. అయితే మరి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగుతూ ఉండాలి. కాస్త పచ్చిపోయేంత వరకు పెద్ద మంట మీద వేపండి.
ఆ తర్వాత చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి 2 టమాటాలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నాకు చింతపండు వేస్తే తలకాయ మాంసంలో ఇష్టం ఉండదు. టమాటా వేస్తేనే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది అన్నమాట. సో ఈ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు అయితే చక్కగా వేగుతూ ఉన్నాయి. మరి చెప్పాను కదండి, సగం వేగేంత వరకు పెద్ద మంట మీదే వేపుతూ ఉండండి, కలుపుతూ ఉంటే సరిపోతుంది, మాడవు. ఇలా మనం వేగుతూ ఉన్నప్పుడు చిన్న మంట పెట్టేసుకుందాం. సగం వేగిపోయింది కదా, ఎందుకంటే ఇక మనం పెద్ద మంట పెట్టామంటే మాడిపోయి నల్లగా తయారైపోతాయి. కూర కూడా చూడటానికి బాగోదు, తినడానికి అస్సలు బాగోదు. మరి ఇవి వేగే చూసారా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు మనం ఇవి వేగుతూ ఉండగానే ఒక పక్క టమాటాలు కూడా చక్కగా చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకున్నాను చూడండి. ఇంత సన్నగా కోసుకోవడం వల్ల మనకి వేసినట్టు తెలియదు, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇంకా కొంచెం వేగుతూ ఉన్నాయి. సరిగ్గా మనకి గోల్డెన్ కలర్ రావాలని చెప్పాను కదా, ఎందుకంటే ఏమాత్రం ఉల్లిపాయలు నీరున్నా కూరంతా నీరు వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలోకి మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం. ఇది ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. సో ఓ 2 స్పూన్లు అయితే సరిపోతుంది టీ స్పూన్లతో, ఎందుకంటే ఇది పెద్ద తలకాయ కాబట్టి. చిన్న తలకాయ అయితే మనకి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కాస్త ఎక్కువ అల్లం వెల్లుల్లిపాయ పేస్టే పడుతుందండి. సో ఇది కూడా చక్కగా మనం పచ్చివాసన పోయేంత వరకు పెద్ద మంట పెట్టుకొని, పచ్చివాసన పోయాక చిన్న మంట పెట్టేసుకోవాలి. ఇది కూడా మంచిగా మనకి వేగిన తర్వాత వేగుతూ ఉంటుంది చూడండి, చక్కగా వేగిపోయింది, కలర్ కాస్త మారింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం మరికొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకునేటప్పటికి ముందుగా మనం టమాటాలు వేసేసుకుంటే అవి కూడా బాగా మగ్గిపోవాలండి. అసలు మనకి కూరలో ఎక్కడ టమాటా కనిపించకూడదు అన్నమాట. ఆ టేస్ట్ తప్ప ఎక్కడ వేసినట్టు కూడా తెలియకూడదు, అంతలా ఉండాలి. అలా ఉండాలి అంటే మనం ఇప్పుడే వేసేసుకొని, చెప్పాను కదండి, ఏది వేసుకున్నా మనం ఫస్ట్ పెద్ద మంట పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేపుకొని, అది కాస్త వేగిన తర్వాత చిన్న మంట పెట్టేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఏ పదార్థం మాడదు, చక్కగా వేగుతుంది, కూర కూడా రుచిగా వస్తుంది. మరి ఇది వేగిపోయింది చూసారా, చక్కగా మీకు కనిపిస్తుంది కదండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిలో తలకాయ క్లీన్ చేసిన మటన్ అంతా కూడా వేసేస్తున్నాను. చక్కగా ఇవన్నీ ఇందులో వేసేయాలి. చూసారా, అంత నల్లగా ఉన్న కూర ఎంత తెల్లగా క్లీన్ చేశానో. ఇలా మనం బాగా క్లీన్ చేసుకున్నాక దీనిలో వేసి మొత్తం అంతా ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం దీనికి పట్టేలాగా పైకి కిందకి బాగా మనం కలుపుకోవాలి. సో ఇప్పుడైతే పెద్ద మంటే పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ వస్తుంది కాబట్టి మటన్లోంచి.
ఇలా పెద్ద మంట పెట్టి బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా మనకి అన్ని విధాలా కలిపిన తర్వాత దీన్ని కాస్త ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే కల్లుప్పే వాడుతున్నానండి, ఎందుకంటే కల్లుప్పు చాలా ఆరోగ్యానికి మంచిది. పాతకాలంలో మన పెద్దవాళ్ళు కూడా అవే వాడేవాళ్ళు. ఇప్పుడంటే అయోడిన్ అవి ఇవి చాలా రకాలు వచ్చాయి. కానీ కొన్ని కూరలకి కల్లుప్పు వాడితేనే రుచిగా కూడా ఉంటుంది. మరి ఇప్పుడు దీంట్లోకి కాస్త గరం మసాలా కూడా నేను మనకి 2-3 స్పూన్లు అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ కాదు, తక్కువ కాదు, యావరేజ్గా ఉంటుందన్నమాట. టీ స్పూన్లు అయితే మీరు ఓ 2-3 స్పూన్లు వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్తో వేస్తున్నాను, బాగా చిన్నది ఉంది ఇందులో. ఎందుకంటే ప్రాసెస్ అంతా కూడా నేను మీకు నీట్గా చూపిస్తున్నాను, మీరు కూడా ఇలాగే చేసుకోండి. కాస్త రుచికి సరిపడా కారం, కారపొడి ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే, కారం తక్కువ ఉంటే కనుక కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసానండి. ఇప్పుడు కాస్త వాటర్ వేసేసి దీన్ని మనం మూత పెట్టేద్దాం. కారంలో పసుపు లేకపోతే పసుపు కూడా మీరు మళ్ళీ వేసుకోండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది చిన్న టీ స్పూన్తో. ఇలా బాగా మంచిగా కలిపేసుకోవాలండి. చక్కగా మనం పైకి కిందకి ఆ వాటర్లో మొత్తం ముక్కలన్నీ ములిగేలాగా కలుపుకోవాలి. తలకాయ మాంసానికి కొద్దిగా వాటర్ ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు మనం చక్కగా కుక్కర్ మూత పెట్టేసాం. మూత పెట్టిన తర్వాత విజిల్ పెట్టేసుకొని, ఏ తలకాయ మాంసం అయినా కాస్త లేతదైతే చెప్పలేను కానీ మీడియంగా ఉన్న ముద్రగా ఉన్న 10 కూతలు పెట్టారంటే 10 విజిల్స్ రాగానే చక్కగా మటను చాలా వరకు ఉడికిపోతుందండి. మరీ బాగా ముదురుదైతే తెలీదు. 10 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరి కుక్కర్ అయితే కూతలు రావడం మొదలుపెట్టింది. ఏదైనా తలకాయ మాంసం అంటేనే నోరు ఊరిపోతుందండి. నాకైతే చాలా ఇష్టమైన కర్రీ అంటే తలకాయ మాంసం అనే చెప్పాలి. సో చూసారా, కాస్త కుక్కర్ చల్లారాక మూత తీసి చూపిస్తున్నాను. ఎంత బాగుంది కదా చూడటానికి. సో ఇది ఇంకా కాస్త వాటర్ కింద ఉంది కదండి, మరి ముక్క ఉడికిందో లేదో కాస్త చూసుకొని, ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ విజిల్ పెట్టండి, ఒక 4-5 విజిల్లు. లేదు ఉడికిపోయింది అనుకుంటే ఇందులో కాస్త కొత్తిమీర ఇప్పుడే వేసేసుకోవాలండి. ఎందుకంటే కాస్త కొత్తిమీర కూడా అందులో ఉడికితే ఆ గ్రేవ్ మొత్తం ఆ టేస్ట్ అంతా పడుతుంది దానికి. కాసేపు మనం మూత పెట్టేసి ఉంచుదాం. చూసారా, కుతకుతలాడుతూ ఉంది కూర. కుతకుతలాడుతుంది అంటే కూర బాగా ఉడుకుతుంది అని అర్థం. మరి దీనిలో వాటర్ అంతా తగ్గిపోయి చూసారా పక్కకంతా ఆయిల్ వచ్చేసింది. ఇలా ఆయిల్ వచ్చింది అంటే కూర తయారైపోయినట్టేనండి. మరి చక్కగా కుతకుతలాడుతూ ఆయిల్ అంతా పైకి తేరుకుంటే వచ్చేసింది. ఇలా వచ్చింది అంటే కూర రెడీ అయిపోయింది. మరి నాకైతే మంచి స్మెల్ వచ్చేస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామని. మీకు కూడా స్మెల్ వస్తుందా? చూసారా కలర్ఫుల్గా ఉంది కదా. మరి ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి దీన్ని వేరే గిన్నెలోకి తీసేసుకున్నానండి కర్రీ మొత్తం కుక్కర్లోంచి. ఎందుకంటే అందరూ తినాలి అంటే కుక్కర్ పెట్టుకుంటే బాగోదు కదా, వేరే గిన్నెలో వేసేసాను అనమాట మొత్తం అంతా. చూడటానికి భలే కలర్ఫుల్గా చాలా బాగుందండి. తింటే టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుంది. మీరు కూడా వండి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.